ఈరోజు మీ అందరికీ ఒక రెండు వీడియోలు చూపిస్తా. రెండు వీడియోలు చూపించినాక మీ అందరికి ఆల్మోస్ట్ అర్థమైపోవాలి కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందా చెడు చేస్తుందా. ఆ వీడియో చూసినాక మీరందరే సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ పడవలో ఉన్న ప్రయాణం చేస్తున్న వ్యక్తి ఎవరో తెలుసా? పడవ ప్రయాణం చూడండి ఒకసారి, ఎవరో పడవ ప్రయాణంలో సముద్రంలో దొంగతనంగా పోలీసులకు కనిపించకుండా పడవలోంచి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఇంకో వీడియో చూపిస్తా, ఇది చూడు. ఒక జాతీయ రహదారి కింద కింద చూడండి అన్ని చిల్ల చెట్లు. సో చూశారు కదా రెండు వీడియోలు. అతను ఎవరో కదండి, ఆ పడవ ప్రయాణం చేస్తున్న వ్యక్తి పోలీసులు కనిపించకుండా ఆ గ్రామానికి చెందిన వాళ్ళు ఎందుకు తీసుకెళ్తున్నారంటే అక్కడున్న రైతులు వాళ్ళు పడే కష్టాలు, వాడు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఆయన తెలుసుకొని ఇమీడియట్గా ఆ ప్రాంతానికి బోడే రామచంద్ర యాదవ్ గారు, మనందరూ తెలుసు, భారత చైతన్య యువజన పార్టీకి చెందిన వ్యక్తి. ఈయన ఎక్కడుంటాడు తెలిసిన పుంగనూరు సైడ్ ఉంటాడు. అయితే ఇప్పుడు పూర్తిగా మీ అందరికీ పక్క ఆధారాలతో మీ ముందుకు వచ్చా. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామం. అక్కడ ఒక సోలార్ కంపెనీ స్థాపించడానికి కూటమి ప్రభుత్వం ఐదు వేల ఎకరాలు భూసేకరణ చేసింది. అయితే ఐదు వేల ఎకరాలంటే ఇక ఆ గ్రామం మొత్తం ఆల్మోస్ట్ పక్కెళ్ళిపోవాలి. ఆ గ్రామం కూడా కాకుండా ఆ గ్రామాన్ని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న విలేజ్లు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఖాళీ చేయండి అని చెప్పి నోటీసులు పంపించారు. ఆ ఏరియాలో కరేడు అనే ఏరియాలో ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్, వేరుశనగాయలు, వేరుశనగ వేరు సారీ వేరుశనగ పప్పు తెలుసు కదా, వేరుశనగ పప్పు ఆడ బాగా పండిద్ది. గెనిసిగడ్డలు అంటారు. మీ దగ్గర ఎలా ఉంటుంది? మా దగ్గర అయితే గెనిసిగడ్డలు అని పిలుస్తాం మేమైతే, ఓకేనా. ఆ ఏ ఆ కరేడు గ్రామాన్ని ఆనుకొని ఒక పెద్ద బీచ్ కూడా ఉందాడ. అదేవిధంగా ఈ కరేడు ప్రాంతంలో నాలుగైదు పంటలు పండుతాయి, వరి, పత్తి, ఇంకా రకరకాల పంటలు వేస్తారట. ఇప్పుడు ఆ కరేడు గ్రామం మొత్తాన్ని రాత్రికి రాత్రి మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి, మాకు సంబంధం లేదు, మీ ప్యాకేజీ మీకు ఇస్తాం, గ్రామాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేయండి అని చెప్పి కూటమి ప్రభుత్వం తరఫున అధికారులు వాళ్ళని బెదిరియడం జరుగుతుంది. ఒక సోలార్ కంపెనీకి ఐదు వేల ఎకరాలు కూటమి ప్రభుత్వం కేటాయించింది. నిజంగా ఎంత పెద్ద సోలార్ కంపెనీ అది? ఎంత ఒక సోలార్ కంపెనీ అనుకో, ఐదు వేల ఎకరాలు ఇస్తారా?
ఈరోజు వాళ్ళందరూ, మేము ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఏకమయ్యి నేషనల్ హైవే మీదకి వచ్చి ధర్నా చేశారు. ధర్నా చేస్తే సబ్ కలెక్టర్ గారు పరిగెత్తుకుంటూ వచ్చి హామీ ఇచ్చింది, మీ అందరికి ఇబ్బంది లేదు, మీరు ధైర్యంగా ఉండండి, నేను ప్రభుత్వంతో మాట్లాడతాం, మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించమని చెప్పి సబ్ కలెక్టర్ హామీ ఇచ్చింది. ఓకే, బాగానే ఉంది. ఈరోజు రామచంద్ర యాదవ్ గారు కూడా దొంగతనంగా రహస్యంగా పోలీసులకు తెలియకుండా వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. ఎక్కడో ఉన్న రామచంద్ర యాదవ్ గారు ఇక్కడ నెల్లూరు జిల్లా రావడం ఏంది అంటే అన్యాయం జరుగుతుంటే కదా ఆయన వచ్చింది. అన్యాయం వేల వందల ఎకరాల భూమి లేపేస్తున్నారా బాబు అని చెప్పి ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎంతోమంది రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి. అదేవిధంగా నేషనల్ హైవే మీద ఎంతమంది ధర్నాలు కూర్చున్నారో తెలుసా మీ అందరికీ? ఒకసారి చూడండి నేషనల్ హైవే మీద. అదేవిధంగా ఇదిగో పోలీసులు, రైతులు, ఆ గ్రామానికి చెందిన వాళ్ళు. ఇప్పుడు చూడండి ఇంకా ఫుల్ క్లారిటీ ఎంతమంది ఉన్నారో. ఈరోజు ఈ గ్రామానికి ప్రధాన ప్రతిపక్ష పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ ఎక్స్ ఎమ్మెల్యే ఆడికి కానీ వెళ్తే ఇమీడియట్గా ఎక్స్ ఎమ్మెల్యే గారి మీద కేసులు నమోదు చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. పోనీ ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకి చుట్టుపక్కల ఉంటున్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ తరఫున ఎవరు వెళ్ళినా సరే వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే ఆ రోజు వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేశారని చెప్పి ముప్పై తొమ్మిది మంది మీద కేసులు నమోదు చేశారు. అయితే ముప్పై తొమ్మిది మందిలో ముప్పై ఆరు మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళు, ఒక ముగ్గురు టీడీపీ పార్టీకి చెందిన వాళ్ళు. ఆ ముగ్గురు పేర్లు తొలగించి ఇంకొన్ని పేర్లు కొన్ని పేర్లు ఎక్స్ట్రా తీసుకుని కేసులు నమోదు చేస్తారంట. ఎంత దారుణం, ఎంత అన్యాయం జరుగుతుంది. ఆ కరేడు ప్రాంతం దగ్గర పదమూడు వందల ఎకరాలు ఒక చెరువు ఉందంట. ఆ చెరువు నుంచి ఆ చెరువులో ఉన్న వాటరు ఆ ప్రాంతానికి వస్తాయి కదా, వాళ్ళు ఆ వాటర్ ద్వారా అక్కడ పంట పొలాలు పండిస్తారు. అయితే ఇప్పుడు ఆ చెరువును కూడా ఈ సోలార్ కంపెనీకి ఇచ్చేస్తుంది ప్రభుత్వం. రైతులు మొత్తం ఆ గ్రామంలో గ్రామంలో ఉన్న రైతులు మొత్తం కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో మాకు ఈ సోలార్ కంపెనీ వద్దు, ఎక్కడన్నా దూరంగా పెట్టుకోండి, గవర్నమెంట్ స్థలాలు చాలా ఉన్నాయి కదా ఖాళీగా, ఎక్కడన్నా దూరంగా పెట్టుకోండి, మీరు ఇచ్చే ప్యాకేజ్ అస్సలు వద్దని చెప్పి వాళ్ళందరూ అడ్డం తిరగడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఒక హామీ ఇచ్చాడు, మీరు ఎవరు కూడా భయ బాధపడద్దు, మిమ్మల్ని ఎవరు కూడా భయపెట్టరు, మీ వెనక నేనున్నా. అదేవిధంగా నేను ఒక రైతు బిడ్డని, రైతు కష్టం ఏంటో నాకు తెలుసు. మీ అందరికీ ఎంత డబ్బులు రావాలో అంత డబ్బులు నేను ఇప్పిస్తా, అవసరమైతే చంద్రబాబు గారి దగ్గరకు నేను తీసుకెళ్తా అని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము చంద్రబాబు గారి దగ్గరకు రాం, మాకు మీరు ఇచ్చే ప్యాకేజీ ఎటువంటి డబ్బులు మాకు వద్దు, మా గ్రామంలో మేము ఉంటాం, మమ్మల్ని గ్రామం ఖాళీ చేసి బయటికి వెళ్ళనీయద్దని చెప్పి వాళ్ళందరూ వేడుకోవడం జరుగుతుంది. అయితే మీ అందరికీ ఒక ఎగ్జాంపుల్ అండి, ఈ కరేడు అనే గ్రామంలో ఓటు బ్యాంకింగ్ చాలా ఉంది. ఈ కందుకూరు నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఫస్ట్ ఎన్నికల ప్రచారం కానీ మొదలు పెడితే కరేడు ఎంట్రీ ఇస్తారు. ఎందుకంటే ఆడ ఓటు బ్యాంకింగ్ చాలా ఉంది కాబట్టి కరేడు వచ్చి ఫస్ట్ ప్రచారాలు ఆడ చేసుకుని వెళ్ళిపోతారు. ఈరోజు కానీ చూస్తే ఇదే కరేడు ప్రాంతాన్ని ప్రజలకి వాళ్ళ నెత్తి మీద తడిగుడ్డేసుకోవాల్సి వస్తుంది, నెత్తి మీద తడిగుడ్డేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు మాకు వద్దు ఈ సోలార్ కంపెనీ, ఎక్కడైనా దూరంగా పెట్టుకుని అంటే వాళ్ళ మీద లాఠీ దెబ్బలు, వాళ్ళని ఇళ్ళ నుంచి బయటకు రాకుండా కొట్టడం, అరెస్ట్ చేయడం. వాళ్ళు ఏదో పేద ప్రజలు, వాళ్ళకి తెలియదు ఈ కేసులు ఏందో, జైలు జీవితం ఏందో వీళ్ళకన్నీ తెలియదు. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళ చుట్టూరు పోలీసులు తిరుగుతున్నాయి, వాళ్ళకి భయం అనేది ఏర్పడిపోయింది. అమ్మ మన రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినా, ఒక పాంపులెట్ పట్టుకొని తిరిగినా కొడతారేమో, జైల్లో పెడతారేమో అని చెప్పి ఆ ప్రాంతంలో వాళ్ళందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఆ ఈ కరేడు ప్రాంతానికి సంబంధించిన చుట్టుపక్కల కొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఉంటాయి కదా, చిన్న చిన్న కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా వచ్చి ఆ గ్రామానికి మద్దతు పలికారు. ఆ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నారు. మరి ఇప్పుడు మన రాష్ట్రానికి మనందరం అనుకునేది ఏంది, మన రాష్ట్రం అభివృద్ధి కావాలి, ఓకే నెంబర్ వన్. మన రాష్ట్రానికి కొన్ని కంపెనీలు రావాలి, కంపెనీలు వస్తే మన రాష్ట్రంలో యువత యువకులకి ఉద్యోగాలు వస్తాయి, ఓకేనా. అయితే ఇప్పుడు మీరు ఒక కంపెనీ స్థాపించాలనుకున్నప్పుడు ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే వచ్చి కొంతమంది అధికారులు అక్కడికి వచ్చి ఒక గ్రామ సభని గ్రామ సభని ఏర్పాటు చేయాలి. గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఉన్న రైతులైనా ఆ గ్రామంలో నివసిస్తున్న ప్రజలు మీకు ఎటువంటి అర్జీలు ఇస్తారు, ఆ అర్జీలను బట్టి మీరు ఆ ప్రాంతాన్ని మీరు భూసేకరణ చేయాలి. భూసేకరణ మీ ఇష్ట ప్రకారంగా మీరు చేసి మీ సొంత లాభాల కోసం మీరు ముందుకు వచ్చి ఆ గ్రామాన్ని ఖాళీ చేయమంటే వాళ్ళు ఎలా చేస్తారు? కొన్ని వందల మంది పోలీసులను తీసుకెళ్ళి ఆడ పెట్టినా సరే ఈరోజు వాళ్ళు గ్రామం ఖాళీ చేయడానికి వాళ్ళు ఎవరు ముందుకు రావట్లే. ఇప్పుడు భూసేకరణ పెడితే వాళ్ళు ఇచ్చే అర్జీలను బట్టి మనకు అర్థమైపోద్ది వాళ్ళ కంపెనీ రావడం వాళ్ళకి ఇష్టం ఉందా లేదా, వాళ్ళు అసలు ఇల్లు ఖాళీ చేస్తారా చేయరా, వాళ్ళ పొలాలు కూడా ఇస్తారా ఈ అనేది మనకు అర్థమైపోవాలి. భూసేకరణ ఏం పెట్టకుండా ఇష్టప్రకారంగా మేము హామీ ఇస్తున్నాం, ప్యాకేజ్ ఇస్తాం, ఇంకో ఎక్కడికి వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఎలా వెళ్తారండి? అమాయక ప్రజలు, అన్యాయం జరుగుతుంది, చూస్తూ ఊరుకుంటాం మనం.
వందల సంఖ్యలో రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు. అంటే ఆ ఊర్లో చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు విలేజ్ని ఖాళీ చేసి వెళ్ళడం వాళ్ళు ఏ ఒక్కరికి కూడా ఇష్టం లేదని అర్థం. ఇక మనం ఏం చేయలేము. ఇంకా కూటమి ప్రభుత్వం బలవంతంగా పేద ప్రజలను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి రైతులు పండించే పంటని నాశనం చేయాలనుకుంటే మనం ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మన చేతిలో ఎటువంటి అధికారం లేదు, పవర్ అనేది అసలు లేదు, మనం ఏం చేయలేని పరిస్థితి. ఆ ప్రాంతంలో ఉన్న రైతులు ఎవరైనా రోడ్ల మీదకి వస్తే వాళ్ళకి నడి రోడ్డు మీద లాఠీ దెబ్బలు పడతాయి. చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ మీకు అక్కడ పెట్టాల్సిన కంపెనీ ఇష్టం లేకపోతే మీరందరూ ఒక యూనిటీగా ఉంటేనే ఏదైనా సాధించగలరు. కూటమి ప్రభుత్వాలు ఇలాంటివి కాదు, పది వస్తాయి, ఐదు సంవత్సరాల తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చింది. ఏ ప్రభుత్వమైనా సరే మెడలు వంచాలంటే మీ గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఒక యూనిటీగా ఉంటే ఈరోజు నేషనల్ హైవే మీదకి ఏ విధంగా అయితే మీరందరూ ఒక యూనిటీకి వచ్చి ధర్నా చేశారో రేపు కూడా అదేవిధంగా ముందుకు వచ్చి ధర్నా చేస్తే ఇదే కూటమి ప్రభుత్వం కోసాలు ఉణుగుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని బాబు గారు మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, మేము సహకరిస్తాం. ఇదే పేద ప్రజల భూముల మటుకి బలవంతంగా లాక్కుంటే మేము చూస్తూ ఊరుకోం. ఒకవేళ వీలైతే మన ఛానల్ తరపున మనం మన టీం అక్కడికి వెళ్ళి వాళ్ళ గ్రామం ఉన్న వాళ్ళతోటి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుని ఒకరోజు ఒక వీడియో కూడా టెలికాస్ట్ చేయడానికి సమయం కేటాయిస్తా. మేబీ ట్రై చేస్తా మన టీం నెంబర్స్ అక్కడ తీసుకుని వెళ్ళడానికి. లేదంటే అక్కడ ఏం జరుగుతున్నది మీ అందరికీ ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తా. Thank you.